Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా, స్టాక్ పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 20వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు స్టాక్ అయితే కనుక కొద్దిగా తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా మంచిగానే వచ్చింది. ఈరోజు రేట్లు అయితే పెరిగాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఇప్పుడు తెలుసుకున్నాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 200 నుంచి 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 800 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 800 నుంచి 1000 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి నాటికాయలు. అలాగే బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక 1100, 1200, 1250, 1300 వరకు అయితే బెంగళూరు టమోటా అయితే పోతుంది ఫ్రెండ్స్. నాటికాయలు అయితే 1000 రూపాయలు టాప్ ధర. బెంగళూరు టమోటా చూసుకుంటే కనుక 1300 వరకు అయితే టాప్ ధర పోతుంది ఢిల్లీ మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.